సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో జరిగినటువంటి యువకుడి హత్య కేసును పోలీసులు ఛేదించారు. చేతబడి చేస్తున్నాడన్న అనుమానంతోనే తాజుద్దీన్ని హత్య చేశాడు హాసన్. మాట్లాడాలని ఇద్దరు వ్యక్తులతో కలిసి తాజుద్దీన్ని నిన్న బయటకు తీసుకువెళ్లాడు. చెన్నారెడ్డి కాలనీలోని చెరుకు తోటకు తీసుకువెళ్లి హత్య చేశారు. అనంతరం మృతదేహాన్ని కారులో తీసుకువెళ్లి పాడుబడ్డ బావిలో పడేశారు. పోలీసుల ఎదుట నిందితులు లొంగిపోయారు. హాసన్తో పాటు ముక్రమ్, అక్బర్ పోలీసుల ఎదుట సరెండర్ అయ్యారు. నిందితుల నుంచి కమ్మకత్తి, కారు, 3 బైకులు, సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు.
12/7/2025 మధ్యాహ్నము 2 గంటల సమయంలో, మధ్యాహ్నం 12 గంటల సమయం నమాజ్ సందర్భంగా మొహమ్మద్ తాజుద్దీన్ సన్నాఫ్ చోటా మియా 28 ఇయర్స్ ఉంటుంది. అతను వస్తుంటే హసను, షేక్ ముక్రమ్, అక్బర్ అండ్ జుబేర్ ఈ నలుగురు ఏం చేసినాడు, హసన్ ప్లస్ అక్బర్ ఇద్దరు కలిసి అతన్ని పట్టుకున్నారు. పట్టుకొని నీకు చేతబడి సోర్సరీ చేయవద్దని చాలాసార్లు చెప్పినాము, నువ్వు వినలేదని చెప్పేసి బైక్ మీద అతన్ని తీసుకోపోయి మాణిక్ ప్రభు మోల్లా ఏరియా నుంచి ఎన్నిసార్లు చెప్పినాను, పదే పదే ఇదే చేస్తున్నావు అని చెప్పి, అమావాస్య పౌర్ణమి రోజు చేస్తున్నావు అని చెప్పి అతనికి.